జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎం బెర్మాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మీ అందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న pournami video, మా pournamiకి ఏం చేయాలి ఏంటి అనేసి చాలామంది అడుగుతున్నారు. మీ అందరికీ కూడా నేను చెప్తాను. అందులోనూ ఈ pournami చాలా విశేషమైన pournami అండి. అది ఏంటన్నది కూడా నేను మీకు చెప్తాను. అలాగే మీకు చాలామంది నన్ను అడుగుతున్నారు, అమ్మ డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలమ్మా అనేసి. రేపు ఫిబ్రవరిలో నేను 10, 11 తారీఖుల్లో హైదరాబాద్లో ఉంటున్నాను కాబట్టి మీకు ఎవరికైనా సరే డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే గనక తీసుకోండి. అలాగే హౌస్ విజిట్ల గురించి అడుగుతున్నారు. వీలుంటే గనక హౌస్ విజిట్లు అనేవి హైదరాబాద్లో నేను ఇస్తాను, లేదు అని అనుకుంటే గనక కేవలం అపాయింట్మెంట్లే ఇద్దాము అనేసి అనుకుంటున్నాను. అలాగే ఏలూరులో వచ్చేటప్పటికి కూడా మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఇస్తాను. అలాగే ఫోన్ ద్వారా కూడా అపాయింట్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. అలాగే మన అందరం కూడా 2024లో అడుగు పెట్టిన తర్వాత నాకు చాలామంది చెప్తున్నారు, అమ్మ చాలా చాలా బాగుందమ్మా, ఒక రకంగా చెప్పాలంటే మేము అమావాస్య చేసుకున్నా కూడా మాకు చాలా బాగుంది అనేసి అంటున్నారు. స్వామి దయ వల్ల, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల, ఆ స్వామి గనక మెచ్చుకున్నట్టయితే అమ్మ అనుగ్రహం ఈజీగా మనం పొందగలుగుతాం. కాబట్టి మన కష్టాలన్నీ తీరుతాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను కొంచెం సింపుల్ సింపుల్గానే చెప్తాను కాబట్టి అలా చేసుకోండి. అలాగే పూజకు సంబంధించి మీ అందరూ కూడా, అంటే నేను ఈ వీళ్ళ దగ్గర తీసుకోండి, వీళ్ళ దగ్గర చాలా బాగున్నాయని చెప్పిన తర్వాత చాలామంది తీసుకున్నారు, అమ్మ చాలా బాగున్నాయి అని అంటున్నారు. అలాగే నేను హైదరాబాద్ వచ్చినా, లేకపోతే నాకు ఏలూరులో కానీ, లేకపోతే ఫోన్ చేసి కూడా చెప్తున్నారు, చాలా ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం అమ్మ అని. చాలా సంతోషం. ఎందుకనంటే మనం ఎంత కష్టపడి ఎంత సంపాదించినా కడుపుకి తినటానికి ప్లస్ భగవంతుణ్ణి ఆరాధించటంలోనే మన మనసు నిండిపోవాలన్నమాట. అప్పుడే మనం హాయిగా ఉండగలుగుతాం. సరే, మీకు ఎవరికైనా సరే పూజకు సంబంధించి ఐటమ్స్ కావాలనుకుంటే కనుక వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే వాళ్ళు చూడండి, మీకు ఉపరత్నాలు అంటే అమెథిస్ట్, ఆక్వామెర్ను, తర్వాత సిట్రిన్, ఇవన్నీ మనీ బ్యాండ్లని, పాజిటివ్ ఎనర్జీ రావడానికి ఇవన్నీ చెప్పారు. ఆ తర్వాత చాలామంది తీసుకున్నారు. వీటిలన్నిటికీ కూడా రేపు వచ్చే pournamiకి రీఛార్జ్ చేసుకుందరు కానీ మీరు ఎంత బాగా రీఛార్జ్ అవుతుందో అన్నది కూడా నేను మీకు చెప్తాను. ఎందుకంటే నేను వాళ్ళకి మంత్రంతో పంపించిన తర్వాత ఎవరికి కావాలో వాళ్ళు పట్టుకెళ్ళిన తర్వాత చాలా బాగుందమ్మా అనేసి అంటున్నారు. రేపు pournamiకి రీఛార్జ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది.
సరే, ఏం చెయ్యాలి, ఏంటి ఈ pournami విశేషం అని అంటే, మనకి పుష్యమాసంలో వచ్చే pournami కదండి. కాబట్టి మనకేం ఉండాలి, పుష్యమి నక్షత్రం ఉండాలి. ఆ పుష్యమి నక్షత్రం ఉండాలి, ప్లస్ మనకి pournami ఉండాలి. అందులోనూ చూడండి గురువారం వచ్చింది, కానీ మనకి ఎంత టైమో ఉండట్లేదు. pournami గడియలు అనేవి ఎంతో టైం ఉండట్లేదు. అంటే మనకి నైటు ఇంచుమించుగా 10:30 కల్లా మనకి pournami గడియలు అయిపోతున్నాయి. కాబట్టి ఈ లోపులోనే చేసుకోండి. ఈ లోపులో ఏం చేసుకోవాలి అని అంటే గనక ప్రతి ఒక్కళ్ళకే తెలుసు. మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి కాయిన్ కాడి నుంచి, వెంకటేశ్వర స్వామి కాయిన్స్ కాడి నుంచి ఈ కాయిన్లన్నిటికీ కూడా చక్కగా అభిషేకం చేసుకోండి. ఎలా అభిషేకం చేసుకుంటారు అని అంటే లక్ష్మీదేవి అష్టోత్తరంతో చేసుకోవచ్చు, లేదా శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు, లేదంటే అదేంటి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో చేసుకోవచ్చు, గోవిందనామాలతో చేసుకోవచ్చు. ఎలాగైనా పర్వాలేదు, చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ కాయిన్స్ని శుభ్రంగా తుడిచేసేసి గంధం పెట్టి బొట్టు పెట్టి మళ్ళీ వేరే ప్లేట్లో పెట్టుకున్న తర్వాత, కానీ వీటికన్నట్లకన్నా ముందు మీరు చేయాల్సింది ఏంటంటే గణపతి ఆరాధన, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాతే మీరు అభిషేకం అవి చేసుకోండి. చేసుకున్నాక ఆ నీళ్లు చాలా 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 శక్తివంతమైనవి కాబట్టి చాలా జాగ్రత్తగా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఆ నీళ్లు ఎలా కలపాలి ఏంటి అన్నది ముందు వీడియోలో మీరు చూసుకోండి. అలాగే చాలామందికి తెలుసు, నేను చెప్పక్కర్లేదు. అయితే పక్కన పెట్టుకుని ఈ కాయిన్స్కి చక్కగా గంధం పెట్టి కుంకుమ పెట్టిన తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే లక్ష్మీదేవి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం మళ్ళీ చక్కగా పసుపు రంగు పువ్వులతోటి చెయ్యండి. చేసిన తర్వాత చక్కగా అక్కడ పెట్టేసుకుని చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకని అంటే గురు పుష్యమి యోగం అని అంటే కనక వర్షాన్ని కురిపించే యోగం కాబట్టి అందులోనూ ఆ రోజు ఒక రకంగా చెప్పాలంటే pournami తిథి ఉంది కాబట్టి చాలా చాలా విశేషం అనమాట. అంటే చాలా పవరైన గడియలు కాబట్టి మీరు ఏం చేస్తారంటే అష్టోత్తరం అది చేసుకున్నాక ప్రత్యేకించి ప్రసాదం పెట్టాలి. ఇక్కడ ప్రసాదం ఏం పెడతారంటే చక్కగా నువ్వులు తీసుకొచ్చి, తెల్ల నువ్వులు తీసుకొచ్చి దోరగా వేయించి ఆ నువ్వుల్ని మెత్తగా పొడి చేసి ఆ తర్వాత మీరు పులిహారి, చింతపండు పులిహారి ఆవ పెట్టి, ఆవంటే ఆవాలు మెత్తగా ఎండుమిరపకాయ ఆవాలు ఉప్పు వేసి నూరేసేసి చక్కగా ఆవ పెట్టి వేడివేడి అన్నంలో మీరు పులిహారి చేసి అందులో ఈ నువ్వుల పొడి కలపండి. ఈ నువ్వుల పొడి కలిపి చక్కగా పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత నల్ల ద్రాక్ష, పుల్లని ద్రాక్ష, నల్ల ద్రాక్ష ఉంటాయి మీకు. ఆ నల్ల ద్రాక్ష తెచ్చుకోండి, మీ ఇష్టం, మీ ఓపికను బట్టి ఎంతైనా తెచ్చుకోవచ్చు. తర్వాత దీంతో పాటు ఏంటంటే చక్కగా ఎల్లో కలర్లో ఉన్న అరటి పళ్ళు తెచ్చుకోండి. అరటి పళ్ళు తెచ్చుకుని మీకు ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మీరు ఆ టైంలో లక్ష్మీదేవి అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరంతో పాటు మీ ఇష్టం కనకధార స్తోత్రాన్ని ఎన్నిసార్లైనా పారాయణం చేసుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి వజ్రకవచాన్ని, అలాగే ఇంకొకటి ఏంటంటే మీకు వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి అష్టకం, మీకు వీళ్ళిద్దరికీ సంబంధించి మీకు స్వామి అమ్మ అనుగ్రహంతో మీ కోరికలు ఏదైతే ఉన్నాయో అవి తీరాలనుకుంటే ఆ టైంలో ఆ గడిల్లో చాలా విలువైన క్షణాలు, చాలా పవరైన క్షణాలు మళ్ళీ ఎప్పుడుకొస్తాయో మనకి తెలియవు. కాబట్టి చక్కగా మీరు ఆ టైంలో కూర్చుని మీరు అమ్మవారికి స్వామివారికి ఏ మంత్రాలు వచ్చినా సరే మీరు చక్కగా పారాయణం చేసుకుని మీ కష్టం ఏదుందో ఆ కష్టాన్ని తీర్చమని చక్కగా లాస్ట్న ఆ అభిషేకం చేసిన నీళ్ళకి తర్వాత స్వామివారికి అమ్మవారికి మీరు చక్కగా హారతి ఇచ్చేయండి. హారతి ఇచ్చేసి ఈ ప్రసాదాన్ని నివేదన చేసేయండి. నివేదన చేసిన తర్వాత దీపాలు మాత్రం మీరు కొంచెం ఇంట్లో ఎక్కువ దీపాలు పెట్టండి. ఎక్కువ దీపాలు అని అంటే 9 దీపాలు పెట్టండి చక్కగా. అంటే ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు, కానీ 9 దీపాల కింద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ పూజ ఇది అంతా అయిపోయింది కదా, దీపాలు వెలుగుతున్నాయి కదా, చక్కగా మీ ఇంటికి అంటే వెనక వైపు తలుపు ఎదరవైపు తలుపు వేసి బయటకు వచ్చేయండి. బయటకు వచ్చేసి చక్కగా కళ్ళు మూసుకుని అమ్మా స్వామి నీ పరివారంతో సహా అలాగే నవగ్రహాలతో సహా నేను అక్కడ పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి ఏ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయో నాకు తెలియదు కాబట్టి తల్లి నన్ను కరుణించమని స్వామికి చెప్పమ్మా, ఆ గ్రహాలన్నీ అనుకూలంలోకి రావాలమ్మా అనేసి మీరు చక్కగా మనసులో సంకల్పం చేసుకున్న తర్వాత కాసేపు ఆగాక తలుపు కొట్టండి. అమ్మా స్వామి, అమ్మా స్వామి మీరు స్వీకరించారా తిన్నారా అనేసి స్లోగా తలుపు కొట్టి అప్పుడు లోనకొచ్చి ఆ ప్రసాదాన్ని మీరు అలాగే పంచిపెట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే నువ్వులు వేశారు కాబట్టి కొంతమంది మనల్ని తిడతారు. అలా కాకుండా మీరు తీసుకుంటారు అని అనుకుంటే గనక మామూలుగా ఇవ్వండి, లేదు తీసుకోరు అని అనుకుంటే కనుక ఇంకెవ్వరికి ఇవ్వకండి, మీరే తినండి. అలాగే పళ్ళు కానీ ఏవైనా పళ్ళు అయితే పంచిపెట్టుకోవచ్చు. ఇలా చేసి చూడండి. దీంతో పాటు మీరు చేయాల్సింది ఏంటంటే చాలామంది పూజా ఐటమ్స్ వాళ్ళ దగ్గర రత్నాలు, అదేంటి చేతికి బ్యాండ్లు, తర్వాత ఇంట్లో పెట్టుకుంటానికి స్టోన్స్, రా స్టోన్స్ ఇవన్నీ తీసుకున్నారు. చక్కగా వీటిని ఏం చేస్తారంటే ముందు రోజునాడు చక్కగా కొంచెం పసుపు నీళ్ళలో జస్ట్ అలా చిలకరించండి. చిలకరించేసి మీరేం చేస్తారు, ముందు రోజునాడు కూడా pournami ఉంది, ఏది బుధవారం నాడు చక్కగా ఒక గ్లాస్ బౌల్లో పెట్టేసేసి బయట మీరు చంద్రుడి కిరణాలు పడేటట్టుగా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత పగలు మళ్ళీ 25వ తారీఖున లోనకు తెచ్చేసుకోండి. లోనకు తెచ్చుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం మాటలు మీకు ఇంచుమించుగా మనకి శీతాకాలం కాబట్టి 6 అయ్యేటప్పటికి చీకటి పడిపోతుంది. చీకటి పడిపోతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే మళ్ళీ ఈ అదేంటి గాజు బౌల్లో ఉన్న ఇవన్నీ కూడా, అంటే మీరు వేసుకునే చేతి బ్యాండ్లు ఏవైతే తెప్పించుకున్నారో అవి అన్నిటిని కూడా మీరు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే బయట 10:30 వరకు pournami ప్లస్ మనకి పుష్యమి ప్లస్ గురువారం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు అక్కడ పెట్టి మీ మనసులో ఉన్న కోరికను చెప్పండి. నేను ఈ పర్పస్ మీద తెప్పించుకున్నాను కాబట్టి మీరు ప్రకృతిలో పుట్టారు కాబట్టి నన్ను అనుగ్రహించండి. ప్రకృతి అంటే ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మా స్వామి, కాబట్టి నన్ను అనుగ్రహించండి. వీటికి మీ శక్తి కావాలి చంద్రయ్య, నాకు మీ శక్తిని వీటికి పంపించండి, నేను వేసుకుంటే నాకు మొత్తం అంతా పాజిటివ్గా ఉండాలి, అన్నీ చాలా బాగా కలిసి రావాలనుకుని మీరు అలా ఉంచేసేయండి. ఉంచేసి తెల్లారి శుక్రవారం రోజునాడు మీరు యూజ్ చేసుకోండి. ఇలా గనక మీరు రీఛార్జ్ చేసుకున్నట్టయితే మీరు pournami pournamiకి ఇలాగే చేసుకోవాలి. ఏంటంటే చక్కగా శుద్ధి చేసుకుని ముందు రోజు నాడు శుద్ధి చేసుకుని చక్కగా బయట గాజు బౌల్లో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఎప్పుడైతే చంద్రుడి కిరణాలు ఈ స్టోన్స్ మీద పడతాయో మీకు వాటికి ఏమవుతుందంటే శక్తి పెరుగుతుంది. శక్తి పెరిగిన తర్వాత మళ్ళీ వాటిని తీసుకుని మళ్ళీ మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి. కానీ చంద్రకిరణాలు పడిన తర్వాత తెల్లవారు మాత్రం మీరు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కడగకూడదు. మీరు మామూలుగా వేసేసుకుని యూజ్ చేసుకోవాలన్నమాట. ఇలా గనక చేసుకున్నట్టయితే మీరు చేసుకుని చూడండి, రేపు pournamiకి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళందరూ కూడా చాలా చాలా ఇదిగా చెబుతున్నారు, నాకు మెసేజ్లు చేస్తున్నారు. కానీ ఈ తర్వాత మీకు ఇంకా బాగుంటుంది. ఎందుకని అంటే ఒక అదేంటి కొన్ని కొన్ని పవర్ అయిన దినాలు వస్తుంటాయి. ఆ టైముల్లో గనక మనం గనక కొన్ని కొన్ని పరిహారాలు కానీ, కొన్ని కొన్ని పూజలు కానీ, కొన్ని కొన్ని వ్రతాలు కానీ చేయించుకుంటే చాలా విశేషంగా భగవంతుడు అనుగ్రహం మనకు ఉంటుంది.
అలాగే ఇంకా నా దగ్గర ఉన్న వాటిని కూడా నేను రీఛార్జ్ చేసి మళ్ళీ మంత్రజపం చేసి మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుద్ది. ఎందుకంటే రేపటి pournami చాలా చాలా విశేషమైన pournami కాబట్టి.
అందరికీ కూడా పరిపూర్ణంగా చంద్రుడి అనుగ్రహంతో పాటు అమ్మది స్వామిది కలగాలని, అలాగే ఎవరైతే మనీ బ్యాండ్లు ఇవి పట్టుకెళ్లారో వీళ్ళందరికీ కూడా కోరుకున్న కోరికలు వాటి ద్వారా తీర్చాలని స్వామి మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.